Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి కట్ వర్క్ బ్లౌజ్. ఇంకా మీరు ఈ మోడల్ బ్లౌజ్ ఒకటి స్టిచ్చింగ్ చేయడం నేర్చుకుంటే అండ్ రోజుకు 1000 రూపాయలు అయితే ఈజీగా మనం అయితే ఎర్న్ చేసుకోవచ్చు అన్నట్టు. మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే ఈ వీడియో చూసేద్దాం. వీడియో ఇక్కడ స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకుంది పేపర్ స్టిక్. మనం కొంచెం బ్లౌజ్కి డిజైన్స్ ఏమైనా పెట్టాలంటే పేపర్ స్టిక్ అనేది యూజ్ చేయాలన్నట్టు.
అండి.
ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం నెక్ బ్రాడ్ ఎంత ఉందో అదంతా మనం బ్లౌజ్ అంటే లైనింగ్ పైన గీసుకున్నాం కదండి, డ్రా చేసుకున్నాం కదా. ఇంకా దాన్నే పెట్టేసి పేపర్ స్టిక్ పైన ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా వన్ సైడ్ మనకు అటు సైడ్ ఫోల్డింగ్, ఇటు సైడ్ ఫోల్డింగ్ ఉంటుంది, అటు సైడ్ ఏమో మిడిల్లో ఏమి అంటే కటింగ్ అనేది ఉండదు కదా. అందుకని చెప్పేసి బ్లౌజ్ ఏదైతే ఎట్లయితే ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నామో పేపర్ స్టిక్ అదే విధంగా ఫోల్డింగ్ చేసి పెట్టుకొని ఈ విధంగా ఏదైనా వీల్లాగా ఉంటే దాంతో డ్రా చేసుకోండి, లేదంటే టేప్తో చూసుకొని మీరు డ్రా చేసేసుకోండి. నా దగ్గర అది ఉంది కాబట్టి ఇంకా నేను దాంతోనే చేసుకున్నాను. మీకు అంటే పేపర్ స్టిక్ పైన మనం అది ఎట్లా వీళ్ళతోనే అంటే కింది వైపున అచ్చు పడుతుంది అన్నట్టు. దాని మీకు కెమెరాలో కనిపించకపోవచ్చు, బట్ నాకు క్లియర్గా కనిపించింది, అందుకని చెప్పేసి కనిపిస్తుంది అన్నట్టు. అందుకని నేను ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ ఏదైతే ఉందో నాకు కట్ వర్క్ షేప్ ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూపించాను. ఇది వచ్చేసి 2 ఇంచెస్ ఉంటుంది. 1.5 ఇంచు అట్లా 2 ఇంచెస్ అయితేనే మనకు కొంచెం మంచిగా చూడ్డానికి లుక్ బాగుంటుందండి. అందుకని చెప్పేసి నేను కొంచెం 2 ఇంచు తీసుకున్నాను. నెక్ కదా కొంచెం వెడల్పుగానే ఉంటుంది కాబట్టి ఇది కరెక్ట్గా సెట్ అవుతుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి, అండ్ కరెక్ట్గా మనం ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో నెక్ వెడల్పు ఆ కరెక్ట్ మనం ఆ లైన్ పైననే ఈ విధంగా పెట్టుకుంటా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి కట్ వర్క్ షేప్ అనేది. అలా అయితేనే మనకు నెక్ ఏమాత్రం చిన్నగా పెద్దగా కాకుండా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. మీరు చూడండి, నేను ఆల్రెడీ మార్కింగ్ చేసిన దానిపైన ఈ విధంగా పెట్టుకుంటా మనం ఫస్ట్ మిడిల్ నుంచి పెట్టాలి, ఆ తర్వాతనే షోల్డర్ వైపు వెళ్ళాలి. మిడిల్ నుంచి పెడితే మనకు మిడిల్లో ఆ కట్ వర్క్ షేప్ అనేది మిడిల్లో కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. అదొకటి గమనించుకోండి. ఈ విధంగా మొత్తం కట్ వర్క్ షేప్ అంతా గీసేసుకున్నాక ఇంకా చుట్టూ కూడా రౌండ్గా ఈ విధంగా ఎగస్ట్రా ఉన్నదంతా నీట్గా కట్ చేసేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి మనకు అండ్ లోపల కటింగ్ పోగా మనకి ఈ విధంగా షేప్ ఉండేటట్టు చూసుకోవాలి. చుట్టూ ఫ్యాబ్రిక్ అంటే పేపర్ స్టిక్ ఉండేటట్టు చూసుకోవాలన్నట్టు ఈ విధంగా. ఇక్కడ చూడండి, నాకు వన్ సైడే మాత్రమే గీసాను కదా, ఇంకా వన్ సైడ్ మనకు ఆల్రెడీ ఈ పేపర్ స్టిక్ పై నుంచి కొంచెం కనిపిస్తుంది. కెమెరాలో కనిపించట్లేదు కానీ నాకైతే కనిపిస్తుంది. ఇంకో సైడ్ కూడా కరెక్ట్గా అదే విధంగా మనకు డ్రా మనం ఏదైతే వైపున డ్రా చేసింది మనకు క్లియర్గా కనిపించింది కాబట్టి ఇంకా దాన్ని ఆధారంగా తీసుకొని మనం ఇటువైపున కూడా గీసేసుకున్నాము.
కింది
మీకు లేదు అట్లా కనిపించట్లేదు అని అనుకుంటే మాత్రం మీరు సేమ్ అదే cut work shape one side ఎలా అయితే గీసారో ఇంకో సైడ్ కూడా అదే విధంగా గీసేసుకోవచ్చు. ఇక్కడ నేను హ్యాండ్స్ కోసం డ్రా చేసుకుంటున్నాను చూడండి. హ్యాండ్స్కి కూడా సేమ్ అదే విధంగా డ్రా చేసేసుకొని ఇది కూడా మిడిల్ నుంచే స్టార్ట్ చేయాలండి. ఇట్లా మనం ఏదైతే కట్ వర్క్ షేప్ గీస్తున్నామో అది మిడిల్ నుంచి మనం కరెక్ట్ గీస్తేనే ఆ మిడిల్ కట్ వర్క్ షేప్ అనేది కరెక్ట్ మిడిల్ పాయింట్కి వచ్చేటట్టు ఉంటుంది అన్నట్టు. మనం ఇటు నుంచి అటు నుంచి కార్నర్ నుంచి అయితే స్టార్ట్ చేయొద్దు, మిడిల్ పాయింట్ పెట్టుకొని అండ్ పై వైపున కొంచెం పాయింట్ ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అంటే ఎగస్ట్రా గీసేసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి కింది వైపున మనం నీట్గా ఈ విధంగా డ్రా అనేది చేసుకోవాలి.
ఇంకొకటి
కట్ వర్క్ షేప్ చిన్నగా పేపర్ కటింగ్ చేసుకున్నాను కదండి, అది వచ్చేసి మనకు నెక్కులకు గీయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి పేపర్ స్టిక్ అంటే కట్ వర్క్ స్కెల్ అయితే తీసుకున్నాను, కానీ అదే ఆ రౌండ్ తిరగడం చోట మనకు కొంచెం కంఫర్ట్గా ఉండదు. అందుకని చెప్పేసి ఇది స్ట్రైట్గా ఏమన్నా కట్ వర్క్ షేప్ పెట్టేది ఉంటే ఇదైతే చాలా ఫాస్ట్ అవుతుంది అన్నట్టు. హ్యాండ్స్కి ఇంకా అదేవిధంగా నడుముకు అలా పెట్టడానికి ఇది చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది దీని మీద. అదొకటి గమనించుకోండి మీరు. ఇంకా నేను ఎలా వీలైతే అలా చేసుకోవడమే. ఇక్కడ ఫ్రంట్ వైపున నెక్ కూడా గీసుకున్నాను. వన్ సైడ్ మాత్రమే మనకు కట్ వర్క్ షేప్ అవసరం కాబట్టి జస్ట్ వన్ సైడ్ మాత్రమే గీసుకున్నాను. ఆ తర్వాత ఇక ఈ విధంగా అయితే ఐరన్ అనేది చేసుకోవాలి. పేపర్ స్టిక్ జస్ట్ ఐరన్ చేస్తే మనకు క్లాత్కి అంటుకుంటుందండి. ఇంకా ఇటు అటు జరగకుండా కొంచెం స్టిప్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే మనం కంపల్సరీ ఐరన్ అనేది చేసుకోవాలి. మీ దగ్గర ఐరన్ లేకుంటే మాత్రం తప్పకుండా మీరు చుట్టూ ఒక కుట్టు లూజ్ కుట్టు అనేది వేసేసుకోండి, ఇంకా సరిపోతుంది, ఏమాత్రం ఇటు అటు జరగకుండా ఉంటుంది. ఇంకా నేనైతే పేపర్ స్టిక్ దాదాపుగా ఐరనే చేస్తాను. ఇంకా సింపుల్గా హ్యాండ్స్కి ఇట్లా ఉంటుంటే మాత్రం చెయ్యను, కానీ ఇట్లా కొంచెం నెక్ కానీ ఇట్లా ఏమైనా డిఫరెంట్ నెక్ డిజైన్ గీస్తే మాత్రం తప్పకుండా నేను ఐరన్ చేసుకుంటాను. ఇంకా ఐరన్ చేసుకున్నాక ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మలిచి కుట్టేసుకోవాలి. ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది కొంచెం చుట్టూ ఈ విధంగా పేపర్ స్టిక్ని చుట్టూ మనం ఈ విధంగా మంచిగా లాక్ చేసేసుకోవాలన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా పేపర్ స్టిక్ పైన మీకు డ్రాయింగ్ ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. ఇంకా ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు అటాచ్ చేసేసుకోవాలి ముందుగానే. అటాచ్ చేసుకున్న తర్వాతనే మనం ఏదైతే మనం కట్ వర్క్ షేప్ అనేది కట్ చేసుకున్నామో ఇంకా దాన్ని దీనిపైన అటాచ్ చేయాలన్నట్టు. ఫస్ట్ ఇట్లా రౌండ్గా మనం నెక్ అయితే ఫస్టే కట్ చేసుకోవద్దండి, కట్ చేసుకోకూడదు. బ్లౌజ్ నెక్ అయితే ముందే కట్ చేసుకోకూడదు. అట్లా కట్ చేస్తే మనకు బ్లౌజ్ కరెక్ట్గా సెట్ కాదు. అదేవిధంగా బ్లౌజ్ మిడిల్ నెక్గా కరెక్ట్గా మిడిల్లో ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసేసాను. అది ఎందుకంటే ఇట్లా పెట్టినప్పుడు మనకు కరెక్ట్గా మెజర్ తెలియడానికి అని చెప్పేసి ఈ విధంగా నేనైతే ఒక స్టిచ్చింగ్ వేసేసాను. ఆ తర్వాత ఏదైతే పేపర్ స్టిక్ కట్ చేసుకున్నానో ఆ పేపర్ స్టిక్ ఏదైతే కట్ వర్క్ షేప్ గీసుకున్నామో దాన్ని కూడా ఈ విధంగా పెట్టేసి ఇంకా లూజ్ కుట్టుతో ఈ విధంగా లాక్ చేసేసాను. మనం ఇటు అటు తింపినప్పుడు ఇటు అటు జరగకుండా ఉంటుంది.
ఇలా వేసుకోవడం వల్ల మనకు చాలా కంఫర్ట్గా మనం డిజైన్ని నీట్గా కుట్టగలం అన్నట్టు. ఆ కుట్టు అనేది వేయకపోతే ఏమవుతుందంటే మనం ఈ షేప్ అంతా తింపినప్పుడు కొంచెం ఇటు అటు జరిగిన వన్ సైడ్ నెక్ ఎక్కువ రావడం, లేదా వన్ సైడ్ మొత్తం నెక్ అంతా గుంజడం అలా ఉంటుంది అన్నట్టు. అదొకటి గమనించుకోండి. ఆ తర్వాత మనం పేపర్ స్టిక్ పైన డ్రా చేసుకున్నాం కదా కట్ వర్క్, ఆ షేప్ నుంచే ఇట్లా చిన్నగా కుట్టుతోనే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ కార్నర్ అంటే మూలలలో మాత్రం మీరు నిడిల్ లోపలిని ఉంచేసి జస్ట్ పాదం పైకి లేపి ఆ షేప్ అనేది తింపండి. అలా అయితేనే మనకు మంచిగా వస్తుంది. లేదంటే మనం మొత్తం నిడిల్ బయటికి తీసి మనం షేప్ అనేది తింపామనుకోండి, అప్పుడు మనకు మిడిల్లో కుట్టు కొంచెం లూజ్ వచ్చేస్తుంది. అదొకటి గమనించుకోండి. మీరు ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయండి, చాలా ఈజీ అండి. మీరు ఒకవేళ పల్లెటూరులో ఉన్న స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే ఒకటేసారి ఎటన్నా వెళ్ళినప్పుడు ఇట్లా పేపర్ స్టిక్ తెచ్చుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఇలా స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, దేనికో దానికి యూజ్ అవుతుంది. ఎంత ఉంటుందండి, 20 రూపాయలు, 25 రూపాయల నుంచి 30 రూపాయలకు మీటర్ ఏమో ఉంటుంది. ఓ 2-3 మీటర్లు ఒకేసారి తెచ్చుకొని పెట్టుకుంటే మీకు ఎప్పటికీ యూజ్ అవుతుంది. ఇదేం ఖరాబ్ అయ్యేది కాదు కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను.
ఇంకా
తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మార్జిన్కి ఉంచుకొని మిగతా అంతా కట్ చేయండి. మరి మార్జిన్ లేకుండా కట్ చేస్తే మనం ఇట్లా ఉల్టాయించినప్పుడు మొత్తం క్లాత్ అంతా మనం పికిలినట్టు అవుతుంది అన్నట్టు. మీరు ఇంకా పికిలే క్లాత్ ఉంటే చూసుకొని మాత్రం ఉల్టాయించేసేయండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రం కొంచెం మందంగా ఉంటే మీరు extra neck cut work attach చేసుకొని ఇంకా దానికి పెట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మీరు లైనింగ్కే అటాచ్ చేసేసి ఆ తర్వాత మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఈ విధంగా ఉల్టాయించుకోవచ్చు. బట్ నాకు ఇక్కడ పింక్ కలర్ ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉందో అది కొంచెం మనకు పేపర్ స్టిక్ అటాచ్ చేసినాక బయటికి కనిపిస్తుంది. అందుకని నేను ఇంకా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఇంకా దానికి పెట్టి ఉల్టాయించడం జరిగింది అన్నట్టు. మీకు క్లాత్ కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ మందంగా ఉంటే డైరెక్ట్ మీరు లైనింగ్ కట్ చేసుకుంటారు కదా, దానికి పేపర్ స్టిక్ అనేది అటాచ్ చేసి ఇంకా ఉల్టాయించేసుకోండి, సరిపోతుంది. నేను క్లాత్ని బట్టి అంతే, ప్రతిదానికి ఇంతే చేయాలనేది ఏమీ లేదు. మీరు క్లాత్ని బట్టి అది కూడా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో షార్ట్ వీడియోస్లో అయినా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, ఇంకా ఫ్రంట్ వైపులో కూడా ఇదే విధంగా నేను అటాచ్ చేసేసి ఇంకా ఫ్రంట్ వైపులో కూడా కట్ వర్క్ షేప్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. ఒకటి ఏంటంటే మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం మందంగా ఉంటే ఏంటంటే లైనింగ్కి పెట్టేస్తాము, కొంచెం ఈజీ అవుతుంది వర్క్. ఇంకా మనకు కొంచెం లైనింగ్ కూడా మిగులుతుంది, అంటే మిగులుతుంటే కరెక్ట్ అడ్జస్ట్ అవుతుంది. దీనికైతే కొంచెం లైనింగ్ ఎగస్ట్రా పడుతుంది అన్నట్టు ఈ విధంగా.
ఇంకా
తర్వాత అండి ఇక్కడ చూడండి, నేను డైరెక్ట్ ఈ విధంగా లైనింగ్కే పెట్టేస్తున్నాను. లైనింగ్కి ఎందుకు పెడుతున్నాను దీనికంటే హ్యాండ్స్ దగ్గర మనకు కొంచెం జరీ వర్క్ లాగా వచ్చింది, బార్డర్ వచ్చింది కదా, ఇంకా బార్డర్లో ఈ పేపర్ స్టిక్ అనేది బయటికి కనిపించదు. అందుకని చెప్పేసి ఇక్కడ లైనింగ్ నేను అంటే పేపర్ స్టిక్ అనేది డైరెక్ట్ హ్యాండ్స్ ఏదైతే మెయిన్ లైనింగ్ కట్ చేసుకున్నామో ఇంకా దానికి అటాచ్ చేసేస్తున్నాను అన్నట్టు. మీకు కూడా చెప్పేది అదే, మీరు వర్క్ అంటే క్లాత్ని బట్టి మీరు అటాచ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా లూజ్ కుట్టుతో అటాచ్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి కూడా ఒక లూజ్ కుట్టు వేసేసాను. ఆ షేప్ తింపినప్పుడు ఏమాత్రం డిస్టర్బ్ కావద్దు అంటే ఇలాంటి కొంచెం చిన్న చిన్నవి చూసుకోవాలి. ఆ తర్వాత మనం పేపర్ స్టిక్ అంతా అంటే నీట్గా కట్ వర్క్ అంతా అటాచ్ చేసినాక ఆ స్టిచ్చింగ్ అయిపోయాక అది ఉల్టాయించే ముందు మనం జస్ట్ లూజ్ కుట్టు ఏదైతే ఉందో దాన్ని తీసేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు ఇంకా దాని మీద మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో దానిపైననే నీట్గా వచ్చేటట్టు స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, పెద్దగా ఏమి ఇబ్బంది లేదు, మీరు ఈజీగా చేయొచ్చు. అండ్ రోజుకు 2 బ్లౌజులు కుట్టుకుంటే ఈజీగా 2000 1000 రూపాయలు వచ్చేసినట్టే. ఇలా కస్టమర్స్ అడిగిన ఏ బ్లౌజ్ అయినా సరే మేము చేస్తామని చెప్పాలి. ఇంకా మాకు రాదు ఈ వర్క్, నేను ఇంకా నేర్చుకోలేదు అని మాత్రం చెప్పకూడదు. పల్లెటూరులో అయినా కూడా మంచి మంచి మోడల్స్ ఇలాంటివి వేసుకుంటున్నారు కాబట్టి మీరు నేర్చుకోండి తప్పకుండా. ఇంకా మీకు అందరికీ యూజ్ కావాలని చెప్పేసి ఇట్లా సింపుల్ వేలో చూపిస్తున్నాను. బట్ చాలామందికి ఏందా పెద్దగా హరీబరీగా చూపిస్తేనే నచ్చుతుందేమో అనిపిస్తుంది. ఈ మధ్యలో అయితే వీడియోస్ చాలా స్లో అయిపోయాయి. అండ్ ఈ విధంగా నాకు కూడా కొంచెం ఈ మధ్యలో బిజీ బిజీ ఉండే, ఇంకా ఇప్పుడైతే కొంచెం వర్క్ అయితే స్టార్ట్ చేశాను. కానీ మళ్ళీ ఇక సంక్రాంతి బిజీ వస్తుందేమో అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే మీకు ఈ విధంగా ఇప్పుడు పండగకైనా చాలామందికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి సింపుల్గా ఈ విధంగా ఆల్రెడీ ఒక వీడియో అయితే ఒకటో రెండు వీడియోస్ కట్ వర్క్ ఇంకా డిఫరెంట్ మోడల్లో ఎలా కుట్టుకోవాలో ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉల్టా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మిడిల్లో కొంచెం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటే ఇలా నీట్గా లాగకుండా మంచిగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. మరి పిక్లే క్లాత్ ఉంటే లాగకండి. ఎడ్జ్కు కట్ వర్క్ షేప్కి కూడా ఒక కుట్టు అనేది వేసేసేయండి, మిషన్ కుట్టు. నేనైతే ఇది క్లాత్ ఏం పిక్లేటట్టు లేదు, అందుకని చెప్పేసి జస్ట్ నేను లోపల హెమ్మింగ్ చేపించేస్తాను, మనకు లైనింగ్ బయటకు కనిపించకుండా. ఇక్కడ చూడండి, ఏమాత్రం ఐరన్ కూడా చేయలేదు, కానీ ఎంత నీట్గా వచ్చిందో ఈ విధంగా అన్నట్టు. ఓవరాల్గా కట్ వర్క్ షేప్ అనేది మనం అంతా బ్లౌజ్కి అండ్ నెక్, హ్యాండ్స్కి ఫ్రంట్ వైపున చూపించాను కదా. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం వీడియో పెడితే అదిను ఇది చాలా లెంత్ అవుతుంది వీడియో, అందుకని చెప్పేసి నేను జస్ట్ కట్ వర్క్ మనం మీకేం రావాలి, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం అయితే వస్తుంది, కానీ కట్ వర్క్ షేప్ ఎలా కుట్టుకోవాలి రాదు కదా చాలామందికి. అందుకని చెప్పేసి ఓన్లీ కట్ వర్క్ షేప్ ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో అనేది చెప్దామని చెప్పేసి అనుకున్నాను అన్నట్టు. కట్ వర్క్ షేప్ గురించి చెప్పాలనుకున్నా కాబట్టి జస్ట్ దాని గురించే చెప్పాను ఈ వీడియోలో.
ఇంకా
ఇంకా మొత్తం పెడితే వీడియో లెంత్ అవుతుంది. ఇది మీకు ఓవరాల్గా మీకు వీడియో అయితే చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. అసలు రాదనేది ఏమీ లేదండి. కట్ వర్క్ షేప్కి పెద్దగా ఇబ్బంది పడకుండా నీట్గా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. మీరు ఒకటి నెక్ డ్రా చేసుకునేటప్పుడు చూసుకోండి, మీరు నార్మల్గా బ్లౌజ్ పైన ఎలా అయితే డ్రా చేసుకుంటారో అలానే లైనింగ్ పైన డ్రా చేసుకొని ఇంకా దాన్ని ఆధారంగా తీసుకొని మీరు పేపర్ స్టిక్ పైన డ్రా చేసేసుకోండి, అంతే. అంతేగాని పెద్దగా ఏమీ లేదు. అండ్ మనం కట్ వర్క్ షేప్ లోపలికి పోతుంది కదా, అలా వెడల్పు అవుతుందేమో అని చెప్పేసి అనుకోకండి. మీరు ఎంత మనం లోపలికి కట్ వర్క్ షేప్ పోయినా కూడా మనం నెక్కు కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటేనే ఆ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్ మళ్ళీ షేప్ వస్తుంది కదా, మళ్ళీ నెక్ బ్రాడ్గా అవుతుందేమో అని చెప్పేసి మాత్రం భయపడకండి. అలా లోపలికి అని చెప్పేసి అంటే నెక్ వెడల్పోతుందని చెప్పేసి కొంచెం లోపలికి జరిపి పెట్టినా కూడా నెక్ అయితే బ్రాడ్నెస్ అనేది తగ్గుతుంది అన్నట్టు. అదొకటి గమనించుకొని మీరు నెక్ డ్రా అనేది చేసుకోండి. ఇక్కడ చూడండి, ఓవరాల్గా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. ఇంకా మీకు కావాలి అనుకుంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు కట్ వర్క్ షేప్ పైన. నేను ఇంకా దీనికైతే హెమ్మింగ్ చేపిస్తాను, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఐరన్ ఏమీ అవసరం లేదు. నీట్గా అంటే చాలా నీట్గా వస్తుంది. ఓవరాల్గా బ్లౌజ్ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హలో అండి, ఇక్కడ చీర చూస్తున్నారు కదా, కలర్ అయితే చాలా బాగుంది, రాణి పింక్ బనారస్. ఇక్కడ చూడండి, మొత్తం ఇదే విధంగా వచ్చింది అన్నట్టు, శారీ మొత్తం ఇదే. అండ్ పళ్ళు వచ్చేసి ఇది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం పళ్ళు వచ్చేసి ఇదే. అండ్ ఈ చీరకు నేను బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానో అది చూపిద్దాం, మీకు కూడా ఐడియా ఉంటుందని చెప్పేసి. ఇదేమో పళ్ళు అండ్ ఓవరాల్గా శారీ మొత్తం ఇలాగే ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా మంచి కలర్ కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దీనికైతే నేను బ్లౌజ్ ఇప్పుడు చాలా రన్నింగ్ ఉన్న మోడల్ స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇంకా వేరే వేరేదంటే అంతగా సెట్ కాదు దీనికి, అందుకని చెప్పేసి. ఇక్కడ చూడండి, కట్ వర్క్ బ్లౌజ్ అండి. కట్ వర్క్తో ఈ విధంగా బయట బ్యాక్ సైడ్ మొత్తం ఈ విధంగా మొత్తం కట్ వర్క్ పెట్టేశాను. ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ఈ విధంగా కట్ వర్క్. అండ్ అదే విధంగా హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ అనేది ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఇలా వస్తుంది కట్ వర్క్, చాలా నీట్గా కనిపిస్తుంది. అండ్ ఇట్లా ఉల్టా ఇంచదు కూడా అండి, దీంట్లో పేపర్ స్టిక్ అనేది పెట్టాం మనం, అందుకని చెప్పేసి చాలా బాగుంటుంది. అండ్ సేమ్ అదే విధంగా హ్యాండ్స్కి కూడా ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్కి కట్ వర్క్ ఇచ్చేసాను. ఎంత మంచి లుక్ కనిపిస్తుంది ఇంకా బార్డర్కి కట్ వర్క్ ఇవ్వడం వల్ల ఈ విధంగా అన్నట్టు. అండ్ ఫ్రంట్ వైపున వన్ సైడ్, మనకు ఫ్రంట్ వైపున వన్ సైడ్ రైట్ సైడ్ మాత్రమే కనిపిస్తుంది కాబట్టి రైట్ సైడ్ ఈ విధంగా కట్ వర్క్ పెట్టేశాను అన్నట్టు. ఇది ఓవరాల్ బ్లౌజ్. ఇంకా మీకు కూడా చూపిద్దామని, మీకు అర్థమైంది కదా. ఈ విధంగా ఇలాంటి సింపుల్ శారీస్కి ఈ విధంగా డిజైన్ చేయించుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వేసుకుంటే కూడా స్పెషల్గా కనిపిస్తాము అండ్ కొంచెం యూనిక్గా కనిపిస్తాం అన్నట్టు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ కంటే ఇట్లా సింపుల్గా అండ్ డిగ్నిఫై, ఇప్పుడు రన్నింగ్ ఉన్న మోడల్ కాబట్టి చాలా బాగుంటుందని ఈ విధంగా డిజైన్ చేశాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే like and share, subscribe. Thank you, thank you so much. Thank you for watching.